ఎలా ఉంది సార్ మూవీ?
సో మూవీ అయితే బాగా మంచి అటెంప్ట్ చేశారు. మంచు విష్ణు ఒక జెన్యున్ అటెంప్ట్ చేశారు సిన్సియర్గా, ఆయన ప్రయత్నం అయితే ఆయన చేశారు. ఓకే, బట్ నాకైతే అంతగా వర్కౌట్ అవ్వలేదు. సో ఎక్కడ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కొన్ని. ఒకటేమో స్క్రీన్ ప్లే ఇష్యూ, చాలా ఇంపార్టెంట్ ప్లేస్లో రాంగ్ ప్లేస్మెంట్స్ జరిగాయి, అవి దెబ్బ పడినట్టుగా అనిపించింది అనమాట. స్క్రీన్ ప్లే వర్క్ ఏదో కొత్తగా ట్రై చేసినట్టున్నారు, ఆ స్క్రీన్ ప్లే అది న్యాచురల్గా అనిపించలేదు, అదొకటి. రెండోది ఏంటంటే విజువల్స్ అన్నీ బాగా చేస్తున్నారు, సినిమాటోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంది, లొకేషన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఏదో టేకింగ్లో ఇష్యూ ఉంది మొత్తానికి. అది బాగా ఆలోచిస్తే ఏంటంటే మనకి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు మనకి ఆ నేటివిటీ అనిపించలేదు. దాని కారణంగా ఏంటంటే ఆ ఫీల్ మిస్ అయిపోయింది.
ఆ స్విట్జర్లాండ్ అది ఏదన్నా పాజిటివిటీ ఉందా వాళ్ళు చెప్పినట్టు లేదా అట్లా?
యాక్చువల్గా ఏంటంటే మనము స్విట్జర్లాండ్ దానికి సంబంధించింది ఒక నెగిటివ్ పర్సెప్షన్ ఉండేది, కానీ అది లేదు ఇక్కడ.
ఓకే.
అంతా కూడా బాగా అనిపించాయి, లొకేషన్స్ బాగున్నాయి, మనము అవన్నీ చాలా బాగా అనిపించాయి అవి.
ఎందుకంటే కొండలు గుట్టలు అవి క్యాజువల్గా.
ఓకే, మనము ఇంకా ఆ ఫీల్ అయితే లేదు, బ్యాడ్ ఫీల్ అయితే లేదు. అంటే మన నెగిటివిటీ లేదు కదా అని చెప్పేసి ఆ ఫీల్ లేదు.
ఓకే.
అదంతా కూడా బాగానే ఉంది, అదంతా వర్కౌట్ ఉంది. సినిమాటోగ్రఫీ అద్భుతం, కానీ ఇంకా బాగా చేసుకోవాల్సింది అని చేతులారా చెడగొట్టుకున్నారేమో అని ఆ ఫీల్ వచ్చింది.
ఆ.
ఓకే,
అంటే ఫస్ట్ నుంచి చూస్తే అంటే మీకు పాత సినిమా మీరు ఎలాగో చూసింటారు కదా, మనకు మీరు రెండు సినిమాలు చూసిండొచ్చు, కానీ దీనికి దానికి ఏమన్నా ఎన్ని డిఫరెన్షియేషన్స్?
అవునవును అవును, అది మ్యూజికల్ హిట్. అది ఆ సాంగ్స్ అన్ని ఒక అద్భుతమైన సాంగ్స్ అవి.
మ్యూజికల్.
అందులో కృష్ణరాజు గారి పర్ఫార్మెన్స్ కానీ భక్తి తత్వం కానీ బాగా వచ్చింది అనమాట. అదే అంటున్నా, ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాడిన విధానము మనకి ఆ డివైన్ ఫీల్ రాలేదనమాట.
ఓకే.
సో అదొకటి పెద్ద మెయిన్ అది డ్రాబ్యాక్ అయింది. నెక్స్ట్ వాళ్ళ వార్ ఎపిసోడ్ కూడా అడ్వాంటేజ్ తీసుకోవాల్సింది, దాన్ని డిఫ్యూజ్ చేస్తున్నారు ప్రాపర్గా, దాన్ని ఆ ఫినిషింగ్ కానీ అదంతా మంచిగా చేసుకోలేదు. అది ఈ సినిమాని చేతులారా కొన్ని చోట్ల చెడగొట్టుకున్నారు.
అంటే ఇది మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక కామన్ మ్యాన్గా ఎలా థింక్ చేయొచ్చు? కామన్ మ్యాన్కు ఎక్కుతుంది అంటారా?
కామన్ మ్యాన్కి ఎక్కడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనం కనెక్ట్ అవుతే, ఆ సీన్స్ కనెక్ట్ అవుతుంటే మనకి భక్తిలో ఫీలింగ్ వస్తుంది, అది ఏదో జరుగుతుందని. మనకేంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోరు ఒక హెవీ బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఏదో పెద్ద సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాంటివి చేశారు తప్పితే ఇది మన నేటివిటీ తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు. సో ఇప్పుడంతా కూడా ఎట్లా అంటే మోడర్న్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిపోయింది అది మనకి. ఇది వే బ్యాక్ <laughs> ఇది మా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మోడర్న్ అవటం కాదయ్యా, దీనికి ఉన్న ఫీల్ ఏదైతే ఉందో ఆ డివైన్ ఫీల్ కానీ ఆ హిస్టారికల్ పీరియాడిక్ ఫీల్ కానీ అది మిస్ అయిపోయింది అది.
హాలీవుడ్ బాలీవుడ్కి ఎక్కుతుంది అంటారా ఎట్లా? మోడర్న్ డివైన్ ఫీల్. ఓకే.
సో అదొకటి మెయిన్ డ్రాబ్యాక్. అది సీజీస్ కనిపించేస్తూనే ఉన్నాయి అవి మనకి అనిపించలేదు. వాళ్ళు యాక్చువల్గా స్టోరీ పరంగా అది ఎంత బాగానే హోంవర్క్ చేశారు.
మనం వాళ్ళ ఎఫర్ట్ని అయితే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అది ఓవరాల్గా జనాలు పబ్లిక్ కామన్ ఆడియన్స్ చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. బట్ నేనేంటంటే నా టెక్నికల్గా నేను చూసినప్పుడు నాకు ఒక అక్కడ సీన్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ ప్లే చూస్తున్నారు అనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి కొంచెం స్క్రీన్లో వస్తుంది అది, కానీ అవి మనకు కనెక్ట్ కావట్లా.
అంటే హీరోయిన్ ఎలా ఉంది? ఇద్దరు కాంబినేషన్. హీరోయిన్ ఇంతవరకు ఎక్కడ ప్రమోషన్లో కూడా ఎలా చేయలేదు, ఎందుకంటారు?
అవునవును. మరి ఇది వన్ మ్యాన్ షో అని మనకు అర్థమవుతుంది ఒకటి. రెండోది ఏమంటే ఇది ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా కూడా తెలుస్తుంది. అలా పిల్లల్ని ప్రొజెక్ట్ చేస్తున్న ప్రోగ్రాము పెట్టేశారు.
పిల్లలు.
ఓకే, సో అది కూడా జనాలు థియేటర్లో కూర్చున్న వాళ్ళే ట్రాల్ చేస్తూ మాట్లాడుతున్నారు.
ఓకే,
ఓకే, అది ఆపండి అయ్యా, సెకండ్ హాఫ్ స్టార్ట్ చేయండి అయ్యా అని చెప్పేసి అని ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ అంటూనే ఉన్నారు.
ప్రభాస్ ఉన్నాడని అది.
దానికే మనకి ఏంటంటే ఒక నెగిటివ్ ఫీల్ వచ్చింది. బట్ ఒకటి ఏంటంటే మనం పాజిటివ్గా తీసుకోవాల్సిన పాయింట్స్ ఏమున్నాయంటే ఇక్కడ ఒక భక్తి రసం సంబంధించిన సబ్జెక్ట్ని ఇంత పెద్ద స్కేల్లో అటెంప్ట్ చేయటము. రెండోది ఏంటంటే మంచు కెరీర్లో this is the highest openings అని చెప్పాలి.
అవును.
ఓకే, ఆ రకంగా మనకి
ప్రభాస్ ఎంతవరకు న్యాయం చేశాడంటారు దీంట్లో?
ప్రభాస్
ఎందుకంటే ఈ సినిమాని నమ్ముకున్నదే ఫ్యాన్స్ కానీ జనాలు కానీ, థియేటర్కి వస్తున్న జనాలు కూడా ఓన్లీ ప్రభాస్ కోసం అన్న ఫీల్ అయితే వర్క్ తెచ్చారు. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
ప్రభాస్ నేను అనుకోవటం ఏంటంటే ఒక 1000% న్యాయం జరిగింది ప్రభాస్ రోల్.
ఓకే, ప్రభాస్ని పెట్టుకోవడం
ప్రభాస్ను పెట్టుకోవటం కానీ, ప్రభాస్ ప్లే చేసిన విధానం కానీ, ఆయనకి రాసిన డైలాగ్స్ కానీ అది 1000%.
ప్లే చేసినట. ఓకే,
ఈ సినిమాని కేవలము ప్రభాస్ కోసమే వచ్చి ఆ ఫన్ సీన్స్ని ఎక్స్పీరియన్స్, డివైన్ ఫీల్ ప్రభాస్ దగ్గర ఫుల్ఫిల్ అయింది.
ఫిల్ఫిల్ చేశాడు. ఓకే
ఈ సినిమాని కేవలం ప్రభాస్ కోసం చూడాలి. It is worth watching.
okay Okay. ఆ కళ్ళు కానీ ఇది తీసే ఎపిసోడ్ ఏదో ఉంది కదా దాంట్లో కన్నప్పలో, అది ఎంతవరకు అంటే అక్కడ లాస్ట్ పాత సినిమాలకు దీనికి?
అక్కడే ఇది వీళ్ళకి అది వర్కౌట్ చేయడానికి లేదు. అది ఏ మాత్రము ఎమోషనల్గా లేదు, అది ఆర్టిఫిషియల్గా ఉంది. మెయిన్ కీలకమైన సినిమా చూసేదే ఆ సన్నివేశం కోసము. అది ఇది ఏంటంటే డివైన్ ఫీల్ని కనెక్ట్ చేయాలి అంటే దానికి సంబంధించి బాగా వర్కౌట్ చేసి మనం ఓల్డ్ మూవీస్ కనుక చూస్తే ఎన్ని అద్భుతాలు జరిగాయి, అవి చూస్తే రియల్గానే మన ఫీలింగ్ వస్తుంది. ఓకే, అలాంటి ఆల్రెడీ మన ప్రూవెన్ కదా, మన ఎస్పెషల్లీ తెలుగు దాంట్లో పౌరాణిక కానీ ఇలాంటి మైథలాజికల్ సబ్జెక్టు ఎన్నోసార్లు రిపీటెడ్గా ప్రూవ్ చేసే ఏ సినిమాలు చూసినా కానీ మనకి రెఫరెన్స్లు దొరుకుతాయి.
ఇప్పుడు అక్షయ్ కుమార్ శివుడిగా మరి కాజల్ ఇలా వాళ్ళిద్దరి కాంబినేషన్ ఓకేనా మీకు?
ఎలా యా వాళ్ళు బాగానే ఉన్నారు.
ఎలా అనిపిస్తుంది?
ఒక్కొక్కసారి కొంచెము ఆర్టిఫిషియల్గా అది డబ్బింగ్ లిప్సింక్ లేకుండా ఇట్లా అనిపించాయి కానీ బట్ ఓకే. కాకపోతే ఏంటంటే ఇది కావాలని చెప్పి సినిమాని స్క్రీన్ ప్లే డ్రైవ్ చేసినట్టుగా వాళ్ళ ద్వారా డ్రైవ్ చేసినట్టుగా అనిపించింది. అది నాకు నచ్చలేదు.
ఓకే ఓకే.
ఒక నేషనల్ ఫీల్ తోటి వెళ్తే బాగుండేది అది. సో ఇట్లా టెక్నికల్గా చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళు హోంవర్క్ బాగా చేసుకుంటే బాగుండేది. ఇదైతే ప్రభాస్ కోసం ఖచ్చితంగా జనాలు థియేటర్కి రావాలి.
ఎట్లా 200 కోట్లు 100 కోట్లు మరి ఎంతవరకు మీరు గ్రాస్ కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు ఈ రోజున్న మానియా దీన్ని బట్టి?
ఈ సినిమాకి ఎంత వస్తే అంత సంతోషంగా మన మంచు విష్ణు ఫీల్ అవ్వాలి.
అంతేనా? అంటే 100 కోట్లు 200 కోట్లు ఇవి ఏమి ఎక్స్పెక్ట్ లేదా?
అవి అవన్నీ మర్చిపోండి.
అంతే,
ఎంత వచ్చినా ఇక శివయ్య
ప్రసాదం అనుకోవాలి.
ప్రసాదం అనుకోవాలి.
సూపర్, గుడ్ అండి.